చేతి వృత్తుల మీద బతుకుతున్నటువంటి మా ప్రజల్ని, మా వృద్ధుల్ని లేకుండా చేసి, మా ఇళ్లను తీసుకొని మా చేతిలో ప్రత్యామ్నాయ ఉపాధి పేరుతో 6 నంబరు అనేది మాకు 16,500 మందికి 6 నంబర్లు ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఇచ్చిన
తీసేసినారు, ఎవరు తీసేసినారు అని అడిగినాను ఆయన. ఆయన చెప్పినాడు, అప్పుడు ఉన్న సర్కారు కాంగ్రెస్ సర్కారు తీసేసింది అని చెప్పినాడు. కాదయ్యా, అప్పుడు
ఆ నిజమైన మాటలు చేతల్లో చూపించాలంటే భూమితో భావోద్వేగ
45 ఏళ్ళు గడుస్తున్న క్రమంలో 8,000 మందికి మాత్రమే ఆనాడు నుండి ఈనాడు వరకు పాలిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇచ్చాయి. ఇంకా 8,500 మంది నిరుద్యోగులుగా
సర్కారము ఆధీనంలో ఉండేట్లా ఒక ఉద్యమం. కానీ ఈ సేల్కి చెప్పినట్లయిన తర్వాత ఈ ఏమైతుందంటే ప్లాంట్ జమీన్లు స్టీల్ ప్లాంట్ కోసము వెయ్యంతర ఎకరాలు 27,000 ఎకరాల జమీన్లు బీడు ఉన్నాయి కదా, ఈ జమీన్లు అన్నీ కూడా కొన్ని కోట్లు వెలపడేట్ల భూములు, ఇవన్నీ కూడా ఖాసగి కైగారికోద్యములకి అమ్మేసేదాన్ని. మా జమీను మా హక్కు, మేము మీరు సేకరణ చేసుకో ఉండొచ్చును, దాన్ని మీరు ఉపయోగించలేదు కాబట్టి మీరు ఆ జమీన్లు మీకు అవసరం లేదు అని చెప్పినారు. అది పునః రైతులకు ఇవ్వాలి అని ఎట్లా పోరాటం ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు మీరు ముందర వీళ్ళకి సేల్కి చేస్తే ఖాసగి వాళ్ళకి బదలావణ చేసేదానికి
45 ఏళ్ళు గడుస్తున్న క్రమంలో 8,000 మందికి మాత్రమే ఆనాడు నుండి ఈనాడు వరకు పాలిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇచ్చాయి. ఇంకా 8,500 మంది నిరుద్యోగులుగా నీళ్ళు లాగేసుకొని మమ్మల్ని నేల మీద నిలబడకుండా, మేము పనిచేసుకోవడానికి పని లేకుండా చేసి మమ్మల్ని రోడ్డు మీద పడేశారు సార్. ఈ తరుణంలో మేము బతకలేక అవస్థలు పడుతున్నాం సార్. గత 8 సంవత్సరాల నుండి కేంద్ర ప్రభుత్వం స్టీల్
చెప్తున్నాడు. ఏమిటి అంటే ఇది మొదలు సేల్లో ఉండింది, Steel Authority of India Limited అని.
అప్పుడు బాగా నడుస్తుంది, లాభాలు వస్తుంది. అక్కడ నౌకరీలకు మరియు బాగా నడుస్తుంది అప్పుడు సెయిల్లో ఉన్నప్పుడు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది. ఇప్పుడు ఈ నష్టంలో నడుస్తుండేట్లా ఫ్యాక్టరీ సెయిల్కి పునః తీసుకునేట్లా చేసి
చేతులతో నమ్ముకొని మేము ఈ భూమి మీద బతికేవాళ్ళం సార్. ఆ వృద్ధులకి భరోసాగానే మీరు భూమి ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ ఇక్కడ కడతాము, మీరు తరతరాలుగా బతకొచ్చు అని చెప్పి నమ్మబడతారు సార్ నాడు పాలకులు. ఈ రోజు మా పరిస్థితి రోడ్డు మీద బికారుల పరిస్థితి అయిపోయింది సార్. మరొక పక్క మేము ఈ పరిస్థితిలో ఉంటే కనీసం కూలి పనులు చేసుకునేటువంటి వాళ్ళు కూడా సుమారు 8,000 మందిని అది జాయింట్ టెక్నీషియన్ గాను కలాసీగా గాను మాకు పర్మనెంట్ రిక్రూట్మెంట్ ఉండేది. 8 సంవత్సరాల నుండి మా రిక్రూట్మెంట్ కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గండి కొట్టాయి. ఇంకొక పక్క ఉన్నటువంటి ఉద్యోగులు కూడా, అందులో మా నిర్వాసిత ఉద్యోగులు కూడా ఉన్నారు.